భగత్ భగత్ సింగ్.
నేను భగత్ సింగ్ సిద్ధాంతాల్ని బలంగా నమ్ముతా, చెగువేరా సిద్ధాంతాన్ని చేతల్లో చూపుతా. అలాంటి నాలాంటి వాడి హ్యాండ్లో గన్ను గమ్ముగా ఎందుకుంటుందిరా, గంతులే వేస్తుంది. ఆహ్ ఆహ్ ఆహ్.
సాలే.
అయినా మంది డివైడ్ అండ్ పాలసీ రూల్ కాదు రోయ్. Rule is rule, rule for all. బేసిక్గా నేను వైలెన్స్ని పెద్దగా ఎంకరేజ్ చేయను. అలాగని ధర్మం దారి తప్పితే సైలెంట్గా అస్సలుండను. నా అవసరం ఎక్కడుంటే అక్కడ నేనుంటా. భరతమాత గౌరవాన్ని ఒక్క మెట్టు ఒక్క మెట్టు కూడా కిందకు దిగనివ్వను. ఆహ్ ఆహ్
ఈసారి పెర్ఫార్మెన్స్ బద్దలైపోద్ది.
ఆహ్. వాడు బయలుదేరి బయటికొస్తే జనమేంట్రా జాతరకొచ్చినట్టు వస్తున్నారు. వాడి మాట వింటే చాలు ఓ ఊగిపోతున్నారు. వాడి రూపం చూస్తే చాలు ఓ తూలిపోతున్నారు. ఏముందిరా వాడిలో? అన్నా, ఆయన మాటల్లో నిజం వినపడుతుంది, ఆయన రూపంలో నిజాయితీ కనపడుతుంది. ఫ్యూచర్ టార్చ్ బేరర్ అంటున్నారన్నా అందరూ ఆయన్నే. అందరికీ హాయ్, నేను మీ Trivikramanjaneyapuri. మీకు ఈ డైలాగ్స్ నచ్చితే లైక్ చేయండి. మీ అభిమాన హీరో ఎవరో తప్పకుండా కామెంట్ చేయండి. ఆ హీరో డైలాగ్స్ నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తా, కొత్తగా రాసి మీకోసం ట్రై చేస్తా. మిస్ అవ్వకుండా ఉండటానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ నేమ్ Trivikramanjaneyapuri, మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Channel name Trivikramanjaneyapuri. Thank you, thanks to all. Me Trivikramanjaneyapuri.